నేటి ఎన్నికలలో విజయాల మజిలీ ఎవరిదైనా ఫలితాల సాధనలో ఘన విజయాల మజిలీ మాదే. 2024 ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, IIT and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter MPC విభాగంలో 470 మార్కులకు 464 మార్కులు, ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్. 400 మార్కులకు పైగా సాధించిన వారు 67 మంది. సీనియర్ ఎంపీసీ విభాగంలో 1000 మార్కులకు 984 మార్కులతో వై మహేంద్ర. మొత్తం 900కు పైగా మార్కులు సాధించిన వారు 41 మంది. విజయవాడ, గుంటూరు, ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ 1 ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి. విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని దర్శి పట్టణ నడిబొడ్డున Sri Gautami girls junior college, Podili road, Darsi. Cell number 7032285130.
Mana Darsi వార్తలు ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి గ్రామ పంచాయతీ స్థాయి నుంచి మున్సిపాలిటీ స్థాయికి చేరుకోవటం, అలాగే దర్శి పట్టణంలో మోటార్ వాహనాల సంఖ్య పెరిగిపోవటం, వీటన్నింటితో పాటుగా దర్శిలోని గడియార స్తంభం ప్రాంతంలో రోడ్లు ఇరుకుగా మారిపోవటం జరగ్గా రాత్రి వేళల్లో హైదరాబాదు వంటి దూర ప్రాంతాలకు వెళ్లే ఆర్టీసీ బస్సులు గడియార స్తంభం సెంటర్లోనే ప్రయాణికులను ఎక్కించుకోవటం, అలాగే ప్రయాణికులు ఎదురు చూస్తూ రోడ్లపైనే నిలబడి ఉండటం వంటి సంఘటనలు నిత్యకృత్యమయ్యాయి. విశాలమైన అన్ని వసతులు కలిగిన అద్దంకి రోడ్లోని ఆర్టీసీ బస్ స్టేషన్కు రాత్రి వేళల్లో హైదరాబాదు వంటి దూర ప్రాంతాలకు వెళ్లే ఎక్స్ప్రెస్లు, లగ్జరీ బస్సులు బస్ స్టేషన్కు రాకపోవటంతో ప్రయాణికుల ఇబ్బందులకు కారణమవుతుంది. గడియార స్తంభం ప్రాంతంలో ఆర్టీసీ బస్సుల కోసం ఎదురు చూసే ప్రయాణికులు వర్షం కురిసేటప్పుడు వారి అగచాట్లు వర్ణనాతీతం. మరెన్నో ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఆర్టీసీ అధికారులు స్పందించి ప్రయాణికుల సౌకర్యార్థం బస్సులను బస్ స్టేషన్ వరకు అన్ని వేళల్లో వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.